శ్రీవారి దర్శనార్థం తిరుమలకు వచ్చిన భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం ఉచిత రవాణా సౌకర్యాన్ని కల్పించింది. తిరుమలలో ఏ ప్రాంతానికైనా సులభతరంగా చేరుకునేలా శ్రీవారి ధర్మరథాలను ఏర్పాటు చేశారు. రాంబగీచా, సిఆర్ఓ కార్యాలయం, ఆర్టీసీ బస్టాండ్, మాధవ నిలయం, G N C, H V C, press club, Lepakshi కూడళ్ల వద్ద, అలాగే A T C car parking, S V museum, Medarmitta, Varahaswamy విశ్రాంతి భవనం, పాప వినాశనం ప్రవేశ మార్గాలలో ధర్మరథాలు నిరంతరం శ్రీవారి భక్తులను ఆయా ప్రాంతాలకు చేరవేస్తుంటాయి. భక్తులారా, ఈసారి తిరుమలకు వచ్చినప్పుడు ఉచిత బస్సు సౌకర్యాన్ని వినియోగించుకుంటారు కదా.